నాగచైతన్య భార్య శోభితా ధూళిపాళ్ల తాజాగా పర్సనల్, ప్రొఫెషనల్ కెరీర్ గురించి మాట్లాడుతూ ఓపెన్ అయింది. రిలేషన్షిప్లో గొడవలు సహజమంటూ ఆమె చేసిన కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. అక్కినేని కోడలు నాగచైతన్య భార్య శోభితా ధూళిపాళ్ల తాజాగా మాట్లాడుతూ చైతీతో పెళ్లి తర్వాత ఆమె చేస్తున్న తొలి సినిమా చీకటిలో. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా శోభిత పలు ఇంటర్వ్యూస్లో పాల్గొంటోంది. ఈ నేపథ్యంలోనే రిలేషన్షిప్లో గొడవలు, విభేదాల గురించి ఆమె మాట్లాడింది. శోభితా ధూళిపాల, విశ్వదేవ్ రాచకొండ లీడ్ రోల్స్లో చీకటిలో అనే సినిమా రాబోతోంది. జనవరి 23న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా అమెజాన్ ప్రైమ్ ఓటీటీలో రిలీజ్ కానుంది. తెలుగు, తమిళ, హిందీ భాషల్లో విడుదల కాబోతున్న ఈ సినిమా ట్రైలర్ రీసెంట్గా రిలీజ్ చేయగా మంచి రెస్పాన్స్ తెచ్చుకుంది. ఈ సినిమా ప్రమోషన్స్లో భాగంగా రిలేషన్షిప్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేసింది. రిలేషన్షిప్ యాంగిల్ బాగా నచ్చి ఈ సినిమా చేశానని చెప్పిన ఈ అక్కినేని కోడలు రియల్ లైఫ్లో ఏ ఇద్దరు భాగస్వాములు కూడా ఎప్పుడూ ఒకే ఆలోచనతో ఉండరని, రిలేషన్ అన్నాక ఇద్దరి మధ్య విభేదాలు, గొడవలు సహజమని చెప్పుకొచ్చింది. ఇదే రియాలిటీని సినిమాలో మా రోల్స్ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చామని తెలిపింది. నేను డైరెక్ట్ తెలుగులో నటించి చాలా రోజులైంది. ఇప్పుడు చీకటిలో సినిమా చేశాను. తెలుగులో నాకిదే తొలి ఓటీటీ మూవీ. ఈ సినిమాలో నేను సంధ్య అనే పాడ్కాస్టర్గా నటించా. సవాళ్లతో కూడిన తన ప్రయాణంలో ఎవరు అండగా ఉన్నా లేకున్నా నమ్మిన దానికోసం నిలబడాలనుకునే ధైర్యవంతురాలైన అమ్మాయి సంధ్య. నేను పోషించిన ఈ రోల్ ఆడియన్స్కి కనెక్ట్ అవుతుందని నమ్ముతున్నా అని శోభిత చెప్పుకొచ్చింది. అక్కినేని కుటుంబంలోకి పెద్ద కోడలిగా అడుగుపెట్టింది శోభిత. సమంతతో డివోర్స్ తర్వాత శోభితను ప్రేమించి పెళ్లి చేసుకున్నారు నాగచైతన్య. పెళ్లి తర్వాత కూడా కెరీర్ కంటిన్యూ చేస్తూ రీసెంట్ గానే తండేల్ సినిమా రూపంలో భారీ విజయాన్ని ఖాతాలో వేసుకున్నారు చైతు. మరోవైపు శోభిత కూడా కొంత గ్యాప్ తీసుకుని మళ్లీ సినీ ప్రయాణం మొదలుపెట్టింది. ఇకపోతే భార్యాభర్తల సంబంధం గురించి గతంలో ఓ సందర్భంలో మాట్లాడిన నాగచైతన్య, ఈ ప్రపంచంలో గొడవపడని జంటలు ఉండనే ఉండవు. ఒకవేళ ఇద్దరి మధ్య గొడవే జరగలేదంటే వారి రిలేషన్షిప్ నిజమైంది కాదని అర్థమన్నారు. దీంతో వీళ్ళిద్దరి కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి.